నిన్న నైట్ ఈయన ఏబి వెంకటేశ్వరరావుతో మన ప్రశ్న టీము ఒక ఇంటర్వ్యూ చేసింది కదా, అది గంట నలభై ఐదు నిమిషాలు ఉన్నది. మొత్తం చూశాను. ఎందుకంటే ఈయన మీద YSRCP కి సంబంధించిన వాళ్ళనే ఇంటర్వ్యూ చేస్తాడని ఒక ముద్ర ఉంది. ఇంటర్వ్యూ కాదు యాక్చువల్గా ఆ ప్రో కంటెంట్ అని అతను ఖండిస్తాడు, మన మీద ముద్ర వేసే వాళ్ళని మనం ఖండిస్తూ ఉంటాం, అందులో ఎటువంటి ఇది లేదు. అలాంటప్పుడు ఈయన ఏబి వెంకటేశ్వరరావు అంటే JAGAN అంటేనే మండిపడే రకం అని, పైగా ఏ ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పుకొచ్చింది, ఏది మాన్స్టర్ అని. మాన్స్టర్గా ఆ ఇంటర్వ్యూలో ఏం చెబుతాడు, ఈయన ఏం చేశాడు, ఎందుకు చేశాడు అంటే లాస్ట్ పంచ్ అనమాట. మనవాడి ఏమంటారు, మనవాడి తాలూకు కంటెంట్ నచ్చి ఆయనే కాంటాక్ట్ అయ్యి మాట్లాడాడు అని ఆ గంట నలభై ఐదు నిమిషాలు. Okay fine. ఏబి వెంకటేశ్వరరావుకి గారికి ఇంటర్వ్యూలు చేసిన సారీ చూసిన అనుభవమే కానీ ఇచ్చిన అనుభవం లేదనేది దీంతో స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఆ స్పందించి ఇప్పుడు నాతో మాట్లాడేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, కెమెరా ముందు మాట్లాడేటప్పుడు ఒక రకంగా ఉంటుంది ఎవడైనా. ఆ నాక్ ఈయనకి ఇంకా లేదు. బట్ ఈయనలో ఐడెంటిటీ క్రైసిస్ ఉంది, తన గురించి తాను చెప్పుకోవాలనే ఒక తపన ఉన్నది. అలానే ఎందుకు ఆయన ఏదో పార్టీ పెట్టబోతున్నాను అనేది చెప్పాలని ఉంది. కానీ కోర్ కాన్సెప్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరిగి రాకూడదు, ఈ పక్కన కిచకిచగాళ్ళు రాకూడదు అనేది ఆయన జీవిత లక్ష్యంగా చెప్పుకున్నాడు. At the same time Chandrababu Naidu గారిని, లోకేష్ని ఆకాశానికి ఎత్తకపోయినా ఉన్నవాళ్ళలో వాళ్లే the best politician అనే ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు. పవన్ కళ్యాణ్ గురించి చీప్ ఫీలింగ్. సో ఈ మూడు డాట్స్ని కనుక మీరు కనెక్ట్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఆయన ఎజెండా ఏమి లేదు, డైరెక్ట్గా TDP కి సపోర్ట్ ఇవ్వకుండా బయట నుంచి సపోర్ట్ ఇస్తూ తన వంతు తాను కృషి చేయటం అనేది అర్థమవుతుంది. ఇంకా కోర్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి స్థితికి ఈ ఇంటర్వ్యూ అద్దం పడుతుంది. గత ప్రభుత్వ హయాంలో చేసిన తప్పులు ఇప్పుడు చేయటం లేదా అని అడగటం ఈయనవంతైతే, చేస్తున్నారు కానీ అంత లేదు కదా అని సర్ది చెప్పుకునే పరిస్థితిలో TDP వాళ్ళు ఉన్నారు. ఏబి వెంకటేశ్వరరావు గారికి TDP నుంచి పెద్ద ఆఫర్ కనుక వస్తే తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఇది ఆయనే చెప్పాడు, స్వయంగా ఆయనే చెప్పాడు. అయితే పేరు చెప్పలేదు ఏ పార్టీ అనేది. ప్రాబబ్లీ నో, ప్రాబబ్లీ ఎస్ అనే ఒక రెండు మూడు వాక్యాలను అయితే మాట్లాడటం జరిగింది. ఈ ప్రాబబ్లీలు ఇవన్నీ ఏంటంటే ఆయనకి ఇచ్చిన ఆ కార్పొరేషన్ పదవి ఎందుకు తీసుకోలేదంటే అది నేను చేసే పనులకి నాకు సరిపోదు, అడ్డమవుతుందేమో అనే దృష్ట్యా నేను తీసుకోలేదు అంటాడు ఆయన. బట్ ఆయన తీసుకున్నా తీసుకోకపోయినా ఆయన లక్ష్యం ఏంటి, జగన్మోహన్ రెడ్డి not again, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని నేను తీసుకొని రాను అనడం అనేది ఆయన ఉద్దేశం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అయితే తన పరిపాలన గురించి, ఆయన JAGAN పరిపాలన నుంచి పరిపాలన గురించి మాట్లాడమని చెప్పారు. బట్ ఏమైంది, ఈయన ప్రీ ఆక్యుపైడ్ ఒపీనియన్తో ఉన్నప్పుడు Jaganmohan Reddy is a monster అన్నప్పుడు ఇంకా ఆయన దగ్గర నుంచి అంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు అంటే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఈ ప్రశ్న అనే ఛానల్ తాలూకు ఓనర్ గారికి తనని అప్రిషియేట్ చేసిన ఒక సెలబ్రిటీ అనండి. ఇప్పుడు సెలబ్రిటీ అంటే సెలబ్రిటీ కాదు, ఒక ఇన్ఫ్లుయెన్సర్, సో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న వ్యక్తే తనని అప్రిషియేట్ చేస్తున్నందుకు ఇంటర్వ్యూ చేశాడు, ఫైన్. బట్ అక్కడ మీరు కొద్దిగా డిప్లొమాటిక్గా మాట్లాడట్లేదా అనేసి వెంకటేశ్వరరావు గారు అడిగారు. సరే, వెంకటేశ్వరరావు గారిని నేను అడిగారు. అడిగినప్పుడు ఆయన నో అన్నాడు కదా. వాస్తవానికి డిప్లొమాటిక్గా క్వశ్చన్లు అడిగింది, బిహేవ్ చేసింది ఎవరయ్యా అంటే ఈయన. మన ప్రశ్నలు అడిగేవారు కాబట్టి యాంకర్ అన్నాము, లేదంటే హోస్ట్ అన్నాము. ఆయన డిప్లొమాటిక్గా వ్యవహరించారు. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఇప్పుడిప్పుడే బాగా పేరు తెచ్చుకుంటున్న క్రమంలో వైరి వర్గంగా కొంతమంది భావిస్తున్నారు. ఆయన భావించట్లేదు, ఆయన చెప్తున్నాడు కాబట్టి I'm a neutral journalist అంటాడు కాబట్టి న్యూట్రల్ జర్నలిస్టులు అనేది ఎవరు ఉండరు అనేది నా అభిప్రాయం. న్యూట్రల్ అంటే ఏంటి అసలు? ముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, what is meant by neutral. న్యూట్రల్గా ఎందుకు ఉండాలి? ఆ ఇష్యూ మీద నీ అభిప్రాయం చెప్తావు నువ్వు. సో అక్కడ ఆ ఇష్యూ మీద నువ్వు నెగిటివ్గానో పాజిటివ్గానే ఉంటావు. న్యూట్రల్ ఏంటి నాకు అర్థం కాదు. న్యూస్ is news అంతే. నువ్వు అన్యాయాన్ని ప్రశ్నించటము లేదు మంచి విషయాన్ని పొగడటమో కాదు కదా జర్నలిజం అంటే. రిపోర్ట్ చేయటమే, రిపోర్ట్ చేయటమే. హత్య చేస్తే హత్య చేశాడు, మర్డర్ చేస్తే మర్డర్ చేసాడు, ఇల్లు కడితే ఇల్లు కట్టాడు అంతే. ఆ ఇల్లు ఎలా కట్టాడు? సిమెంట్తో కట్టాడా, ఇసుకతో కట్టాడా? ఇది జర్నలిస్ట్ పని కాదు, కానే కాదు. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఈ రిపోర్ట్ you decide అంటే మేము రిపోర్ట్ చేస్తున్నాం, నువ్వు డిసైడ్ చేసుకోవటానికి ఏం లేదు. నువ్వు రిపోర్ట్ చేసిన తర్వాత డిసైడ్ చేయడానికి వ్యూవర్ ఎవడు అంటే నువ్వు రిపోర్ట్ చేయట్లా, నువ్వు రెండో ట్యాగ్ లైన్ పెట్టడం ద్వారానే నేనిచ్చే రిపోర్టును నువ్వు డిసైడ్ చేయండి. Report is only report. నువ్వు ఇంటర్ప్రిట్ చేసుకో ఆ వాల్యూస్ని, ఆ వాల్యూని ఇంటర్ప్రిట్ చేయి. నీకు బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసినప్పుడు టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నార్మల్ రేంజ్ ఏంటి, రిఫరెన్స్ రేంజ్ ఏంటి అనేది నువ్వు ఇస్తావు కాలమ్స్. నువ్వు ఇంటర్ప్రిట్ చేయొద్దు, డాక్టర్ చేస్తాడు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంటర్ప్రిటేషన్ ఎక్కువైంది. సో ఈ కోణంలో ఏంటంటే చాలామంది ఆ ఛానల్ YSRCP కి ప్రోగా ఉందనుకుంటున్న టైంలో వాళ్ళకి రైవల్గా ఉన్న వ్యక్తితో ఇంటర్వ్యూ చేయటం అనేది ఆసక్తి కలిగించేది. నేను అంతకుముందు చెప్పింది కూడా ఒక వీడియోలో, ఎన్ని లక్షల వ్యూవర్షిప్ ఉన్నా కూడా, I mean సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా, వాళ్ళ వ్యూవర్షిప్ ఎప్పుడు కూడా ఏ వీడియోకి కూడా లక్షకు మించి దాటట్లా. చాలామంది, చాలా యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే నలభై లక్షలున్న సబ్స్క్రైబర్లు ఉన్న ఒక న్యూస్ ఛానల్కి కానీ, అరవై లక్షలు సబ్స్క్రైబర్లు ఉన్న ఒక న్యూస్ ఛానల్ కానీ, వాళ్ళు అప్లోడ్ చేస్తున్న వీడియోలకి కేవలం లక్షే వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే ఈ సబ్స్క్రైబర్లు అందరూ టైం బీయింగ్ యాడ్ అయిన వాళ్ళే తప్పితే వీడియోల్ని చూడరు అని. సో నిజంగా వీళ్ళందరూ కూడా ఎంత హానెస్టీగా చేస్తున్నారు అంటే వాళ్ళ పని పట్ల. అంతేగాని ఇప్పుడు నేను ఈ సత్యాన్ని నమ్మి నేను ఈ రకంగా ఇంటర్ ఇంటర్ప్రిట్ చేస్తున్నాను అనుకునేవాళ్ళు ఎంత చేసినా కూడా ఆ పర్సంటేజ్ దాటరు. మీకు సబ్స్క్రైబర్లు లక్షన్నర ఉంటే లక్షన్నర చూడరు, కొన్ని మాత్రమే చూస్తారు. అది ఎందుకు అంటే అందులోని కంటెంట్ని బట్టి. వేరాజ్ డిజిటల్ మార్కెటింగ్ కనుక వచ్చిందనుకోండి, అందులోకి పది లక్షల వ్యూస్ కనిపిస్తాయి లక్ష సబ్స్క్రైబర్లకు కూడా. కానీ వాళ్ళందరూ నిజంగానే చూసుంటారా? చూడరు. బట్ ఏంటంటే అది తెలియకుండానే సర్క్యులేట్ అవుతూ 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 పది లక్షల మంది చూశారు కాబట్టి ఆ తర్వాత లక్ష మందికి చేరువ అవుతుంది. ఇలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లో కొంతమంది మీద కొన్ని ముద్రలు పడిన తరుణంలో ట్రైబల్ గ్రూప్గా చెప్పబడే వాళ్ళతో ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఏంటంటే ఆసక్తి ఉంటుంది. బట్ ఇక్కడ ఏవి వెంకటేశ్వరరావు గారికి సంబంధించి ఆయన చెప్తున్న పాలసీ అది సంకుచితంగా ఉంటుంది. మీరు కేవలం ఒకటే ఎజెండా, జగన్మోహన్ రెడ్డి గారి చేత బాధింపబడిన వాళ్ళందరికీ న్యాయం చేయడం. సో ఈ తరుణంలో మీరు ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డిని ద్వేషించడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. వ్యక్తిగతంగా మీకు బాధ కలిగింది కాబట్టే ఇది. వ్యక్తిగతంగా మీకు బాధ కలగకపోతే మీరు ఈ నిర్ణయానికి వచ్చి ఉండరు. అలానే రాష్ట్రంలో ఎక్కువ మంది వ్యక్తిగతంగా నష్టపోయిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి యాంటీగా మాట్లాడతారు. అదే దానికన్నా ఎక్కువగా CHANDRABABU నాయుడు గారి హయాంలో ఇన్విటబుల్గా తర్వాత వచ్చిన ప్రభుత్వం అదే కాబట్టి మేము నష్టపోయామని భావించడంతో వ్యతిరేకతతో ఓటేసినప్పుడు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. దీనిని మీరు అడ్డుకోవాలి అంటే ఇక్కడ CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వం అద్భుతంగా పనిచేయాలి. అది ఆ ప్రశ్న అద్భుతంగా పనిచేయట్లేదు, ఇక్కడ కూడా రామరాజ్యమే లేదు కదా అన్నప్పుడు, ఎస్ నేను చెప్పట్లేదు రామరాజ్యం లేదని, బట్ ఆ సమయంలో ఉన్నదానికి ఈ సమయంలో ఉన్నదానికి స్వేచ్ఛ అయితే ఉంది కదా అంటాడు ఆయన. ఎక్కడుంది స్వేచ్ఛ? గట్టిగా ఈ విమర్శించే వాళ్ళని కేసులు లేకుండా ఉన్నాయా, మా మీద కూడా పెట్టారు కదా అంటాడు ఆయన. ప్రశ్న టీని.
కరెక్టే, పెట్టకూడదు అంటారు. పెట్టకూడదు అంటున్నారే కానీ ఆ ప్రభుత్వం హయాంలో జరుగుతుంది. ఇప్పుడు కూడా పాత్రలు అలా ఉన్నాయి, పాత్రధారులు మారారు అని గట్టిగా అడగాలి కదా ఛాన్స్ వచ్చినప్పుడు. అదే డిప్లొమసీ. మనం ఒంటరిగా కూర్చున్న వీడియోల్లోనేమో చెలరేగిపోతాము, ఎదురుగా ఒక వ్యక్తి వచ్చినప్పుడు తెలియకుండానే మనలో ఒక హుందాతనం, మర్యాద వచ్చేస్తాయి, స్వరం కాస్త తగ్గుతుంది. ఇప్పుడు నేను చేయడం తప్పు అనట్లా, ఎవరిని చేయకుండా ఉండటం సాధ్యపడే పని కాదు. కానీ ఏంటంటే ఒక భావజాలం, ఒక భావజాలంతో వెళ్తున్నప్పుడు, పైగా మనము కాస్త కూస్త అభిమానించే వ్యక్తులకి దగ్గరగా మెసిలామనుకోండి ఎక్కువసేపు, వాళ్ళను బలహీనతలు అన్నీ కనబడిపోతాయి. నాకు ఈ ఇంటర్వ్యూలో ఆ బలహీనతలన్నీ కూడా కనపడ్డాయి. మన తప్పులని ఏమిటో తెలుసుకోకుండా అవతల వాళ్ళ తప్పుల్ని ఎంచవచ్చా అంటే కరెక్ట్ కాదు. కానీ కానీ ఇది మానవ నైజం, మానవ సహజం. అందువల్లే ఆ వీడియో చూసి దాని గురించి మాట్లాడటం జరుగుతుంది. అంతేగాని పర్టికులర్గా ఒకళ్ళ మీద వ్యతిరేకత, అభిమానమో ఉండేది కాదు. వారు మాట్లాడే విధానాన్ని బట్టి కొంతమంది మీద వ్యతిరేకత తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆ రెండు ఛానళ్ళకి తిరుగుతూ ఉంటాడు. వాడు వీడు అని తప్పితే మాట్లాడు ఇంకొకళ్ళ గురించి. ఏంటి ఆయనకున్న అర్హత వాడు వీడు అని మాట్లాడటానికి? మనం ఏమైనా మాట్లాడతామా? నీ జీవితంలో అంటే ఆ ముసలాయన జీవితంలో ఆయన అభిమానించే నాయకుడి దగ్గర కానీ ద్వేషించే నాయకుడి దగ్గర కానీ ఎప్పుడన్నా వెళ్తాడు? అసలు దగ్గరకన్నా వెళ్తాడా? మరి ఎందుకు వాడు వీడు అంటే? ఒక పదం వాడు అని వచ్చిందంటే ఆయన మీద ఎంతో ఆగ్రహం ఉంటే కానీ రాదు కదా, ఎందుకు వస్తుంది? నర నరాన జీర్ణించుకుపోయాయి మన జీవితాల్లో రాజకీయాలు. వాటిని కాస్త సాఫ్ట్ చేసుకోవాలి, లేదంటే ఏంటంటే అశాంతి మిగులుతుంది. కొన్ని మీరు న్యూస్ ఛానల్ చూస్తూ కొన్ని న్యూస్ ఛానల్ చూస్తూ ఉండండి, మీకు తెలియకుండానే మీకు చిరాకు పడుతుంది. అంటే మీరు వ్యతిరేకించే ఛానల్ అయితే. కొన్ని న్యూస్ ఛానల్ చూస్తే ఆహ్లాదంగా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు అభిమానిస్తారు కాబట్టి వాటిని. వీటికి దూరంగా ఉండాలంటే జస్ట్ ఆఫ్ చేసేసి మీ పనుల్లో మీరు ఉండటమే. ఇది చెప్పడం ఈజీనే కానీ ఎవరు దీనికి దూరంగా ఉండలేరు. అదొక జాడ్యం కాబట్టి. అందుకే ఇడియట్ బాక్స్ అని కూడా అంటారు. ఇడియట్ బాక్సులు ఇప్పుడు ఇడియట్స్ మొబైల్ అయిపోయినాయి. పిడకల వేట ఏంటంటే ఇందాక నుంచి పక్కన ఒక వాళ్ళని ఏమనాలి, పక్కన కూర్చొని అనుకుంటే ఒకరి మీద ఒకరు పడేది. మన వీడియో వాళ్ళు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసుకుందామంటే కుదరలే, ఇక లాభం లేదని మధ్యలోనే మొదలుపెట్టాం. మినిమం సెన్స్ ఉండదు, కాస్త ఖాళీ జాగా దొరికితే చాలు మొదలు పెడుతుంది. అది ఎక్కడెక్కడికో వెళ్ళాం కానీ మనం ఇది ఆంధ్రప్రదేశ్ తాలూకు స్థితికి నిదర్శనం పట్టింది ఆ వీడియో. గత ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతున్నాయా కదా అంటే కాదు అంటారు, గట్టిగా కాదు అనరు మళ్ళీ. లేదు అప్పటికి జరుగుతున్నాయి, కాకపోతే దాంతో పోల్చుకుంటే ఇప్పుడు కాస్త నయం కదా అంటారు TDP వాళ్ళు. అది ఈ సంవత్సరం దాటిన తర్వాత రాబోయే నాలుగేళ్లలో ఇది దిగజారుతుందా మెరుగుపడుతుందా అనే దాన్ని బట్టే ఎన్నికల ఫలితాలు కాకపోయినా ప్రజల జీవన స్థితి కానీ స్టేట్ ఆఫ్ మైండ్ కానీ ఉంటుంది. ఇది నేను చెప్పదలిచింది ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత. బై.